రాజులకు రాజు, ప్రభులో ప్రభు అయిన యేసుక్రీస్తు నామంన మీకు శుభములు. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహించిన వాగ్దానము అపోస్తుల కార్యములు 18వ అధ్యాయము 10వ వచనము. నేను నీకు తోడై ఉన్నాను, నీకు హాని చేయుటకు నీ మీదికి ఎవడునూ రాడు. ప్రియులారా, ఈ వాగ్దానాన్ని మనం గమనించినట్లయితే ప్రభువు అపోస్తులుడైనటువంటి పౌలు భక్తునితో చెప్తున్నటువంటి మాట. పౌలు మొదట సౌలుగా ఉన్నప్పుడు సంఘమును హింసించినవాడు, ధర్మశాస్త్రమును మాత్రమే నమ్మి యేసును క్రీస్తును గూర్చి ఎరగనివాడై ఆయన దేవుడు కాదని, ఎవరైతే క్రీస్తును అంగీకరించుచున్నారో వారందరినీ హింసించినవాడు, చిన్న పెద్దలు మొదలుకొని అందరినీ కూడా శ్రమ పెట్టినవాడు. అయితే ఒకానొక దినమున ప్రభువు అతన్ని దర్శించినప్పుడు అతని యొక్క కన్నులకు ఉన్నటువంటి ఆ యొక్క మూర్ఖత్వము అనేటువంటి పొరలు తొలగిపోయి నిజమైనటువంటి దేవుడు క్రీస్తే అని విశ్వసించటం జరిగింది. అప్పుడు క్రీస్తే యేసు అని చెప్పి ఆయన బలముగా అందరికీ ప్రకటించడం మొదలుపెట్టాడు. అది చూసి అందరూ కూడా ఆశ్చర్యపోయారు. అంతేకాకుండా అంతకు ముందు వరకు కేవలం ధర్మశాస్త్రాన్ని మాత్రమే సమర్థిస్తూ వచ్చినటువంటి పౌలు క్రీస్తును గూర్చి, ఆయన కృపను గూర్చి అధికంగా తెలుసుకున్నవాడై అత్యధికంగా ఆయన యొక్క సువార్తను, ఆయన కృపను, ఆయన ప్రేమను ప్రకటించటం చూసి అనేకులు ఆయన యందు అసూయ చెందారు, కోపపడ్డారు కూడా. అందుకే దేవుని యొక్క దూత ప్రతి ఒక్క పట్టణంలో, ప్రతి ఒక్క గ్రామంలో అతన్ని బలపరుస్తూ ఈ రీతిగా చెప్పటం జరిగింది. అనేక మంది ఈయన క్రీస్తును గూర్చి ప్రకటిస్తూ ఉన్నప్పుడు అనేకమైనటువంటి ఆటంకాలు కలుగజేస్తున్నటువంటి సమయంలో ప్రభువు స్వప్నమందు దర్శనమందు ఈయనకు బోధించటము, మౌనంగా ఉండక నీవు మాటలాడు, భయపడకు, నేను నీకు తోడుగా ఉన్నాను, నీకు హాని చేయుటకు నీ మీదకి ఎవడునూ రాడు అని బలపరచడం ఈ వాక్య ధ్యానంలో మనం చూస్తున్నాం. ప్రభువు సేవను బట్టి ఆయన ముందుకు సాగుతూ ఉన్నప్పుడు అనేకమైనటువంటి ఆటంకాలను, శ్రమలను ఎదుర్కొన్నాడు. అయితే ప్రతి పరిస్థితిలోనూ ప్రభువు తోడుగా ఉండి ఆయనను రక్షించడం జరిగింది. ప్రియులారా, మనము కూడా ప్రభు యొక్క పనిని చిత్తపూర్వకంగా, అదేవిధంగా మనస్సాక్షిని దృఢపరచుకొని మనము గనక ముందుకు సాగినట్లయితే అనేకమైన వ్యతిరేక పరిస్థితులు ఎదురైనా, ఎంతమంది మనకు వ్యతిరేకంగా మాటలాడినా, చేష్టలు చేసినా సరే మనము ఏమాత్రము కూడా అక్కడ ఆగిపోము. ముందుకు సాగిపోయేలాగా దేవుడు మనకు సహాయాన్ని పంపిస్తాడు. దేవుడు ఎల్లప్పుడూ మనకు తోడుగా ఉన్నాడు. ఎవరైతే క్రీస్తుని గూర్చి ప్రకటించాలి అని అభిలాష కలిగి అంతరంగమందు విశ్వసించి ధైర్యంతో ముందుకు సాగుతారో వారందరికీ కూడా ఇదే వాగ్దానాన్ని ప్రభు అనుగ్రహిస్తున్నాడు.
మనము భయపడకుండా మాటలాడాలి, మౌనంగా ఉండకుండా మాటలాడాలి, సువార్త ప్రకటించాలి. దేవుడు మనకు తోడుగా ఉన్నాడు. మనకి హాని చేయటానికి ఎవడునూ మన మీదకి రాడు. ఎవరు హాని చేయాలని వచ్చినా ప్రభువు వారిని అడ్డగిస్తాడు. సమాజం అందరి ఎడల మనకు విజయాన్ని అనుగ్రహిస్తాడు. దాని ద్వారా వారు ప్రభువు నామానికి భయపడేలాగన దేవుడే చేస్తాడు. కాబట్టి మనము చేయవలసింది ఏమిటంటే, మన యందు కాక, మన సామర్థ్యమునందు కాక, దేవుని యందు, ఆయన సామర్థ్యమునందు, ఆయన శక్తి యందు నమ్మకం ఉంచి ధైర్యంగా ముందుకు సాగుతూ ఆయన పనులను చేయుటలో మనము ఉత్సాహంగా ఆతురతతో ముందుకు వెళ్ళినప్పుడు ప్రభు అన్ని రకాలుగా మనకు సహాయాన్ని పంపిస్తాడు. తప్పనిసరిగా ఆయన కార్యాన్ని ఆయన సఫలము చేస్తాడు. దాని ద్వారా ఆయన నామానికి ఘనతే కాకుండా ఆయన నామాన్ని ప్రచురించినటువంటి, ప్రకటించినటువంటి మనందరికీ కూడా ఆయన ఘనతనిస్తాడు. ఏ జనులైతే దూషించారో, ఏ జనులైతే నిన్ను భయపెట్టారో, ఎవరైతే నీ మీద అబద్ధములాడి లేక దూషణ మాటలాడారో వారందరి ఎదుట నిన్ను ఘనపరుస్తాడు. వారందరూ కూడా సత్యాన్ని తెలుసుకునేలాగా చేస్తాడు, సత్యాన్ని అనుసరించేలాగా చేస్తాడు. ఆ రీతిగా నీవు ఆత్మలను రక్షించిన వాడవుగా కూడా విజయవంతంగా ఈ లోకంలో నీ యాత్రను కొనసాగించేలాగా దేవుడు చేస్తాడు. కాబట్టి ప్రియులారా, ప్రభువును అంగీకరించుట, అనుసరించుట మాత్రమే కాకుండా ప్రభువును గూర్చి ప్రకటించుట అనేది కూడా మనందరి యొక్క కర్తవ్యము, బాధ్యత. కాబట్టి ప్రభువు మనకు అప్పగించిన దానిని మనము కూడా నమ్మకంతో చేద్దాము. దానిలో ఎన్ని వ్యయ ప్రయాసలు ఎదురైనా సరే వాటన్నిటినీ ప్రభువే చూసుకుంటాడు. కాబట్టి ఆయన చేతికి అప్పగించి ఆయన కృపను పొందుకొని, ప్రభువా మరి నీ కార్యము చేయుచుండగా మాకు ఎదురయ్యేటువంటి ఆటంకములు, శోధనలు, వ్యతిరేకతలు అన్నిటినీ నీవే తొలగించు అని ఒక్క ప్రార్థన చేసినట్లయితే దేవుడే వాటన్నిటినీ సరళం చేసి మన మార్గములను తిన్నని మార్గములుగా చేసి ప్రతి ఆటంకములను తొలగించి సరళమైన మార్గములలో నిన్ను నన్ను నడిపిస్తాడు. కాబట్టి ప్రియులారా, ఈ వాక్యం ద్వారా ధైర్యం తెచ్చుకుందాం. కేవలము పౌలు భక్తునికి మాత్రమే కాదు కానీ దేవుని యొక్క పరిచర్యను యథార్థంగా కొనసాగించాలి అనుకునే ప్రతి ఒక్కరికి కూడా ఈ వాగ్దానం వర్తిస్తుంది. ప్రభువు మనకు ఎల్లప్పుడూ తోడుగా ఉంటాడు. మనకు హాని చేయటానికి ఎవరునూ మన మీదకి రాకుండా ఆయన అడ్డగిస్తాడు. తన శక్తిని చూపించి మనలను కాపాడుతాడు. కాబట్టి మనం భయపడనటువంటి అవసరం లేదు. ధైర్యంగా ప్రకటిద్దాము, ప్రార్థించుకుందాం.
కృపా సత్య సంపూర్ణుడవైన మా ప్రియ పరలోకపు తండ్రి, నీ ఘనమైన నామానికి స్తోత్రములు. నాయనా, నీ కృప చొప్పున మమ్మల్ని అందరినీ భద్రపరిచి ఆశీర్వదించినందుకు నీకే వందనములు. ఈ దినము నీవిచ్చినటువంటి వాగ్దానమును బట్టి నీకే స్తోత్రములు. నాయనా, ప్రతిరోజు నీవిస్తున్న వాగ్దానములు మాలో విశ్వాసాన్ని పెంచుతున్నాయి, ధైర్యాన్ని పెంచుతున్నాయి, నమ్మకాన్ని పెంచుతున్నాయి. కాబట్టి ఈ దినమున నీవు అనుగ్రహించిన ఈ వాగ్దానమును బట్టి కూడా నీకే స్తోత్రములు. దీని ద్వారా మేమందరము కూడా బలపరచబడి ఉన్నాము. ఇదిగో తండ్రి, మరి నీ యందు విశ్వాసం ఉంచడమే కాకుండా, నీ నామాన్ని అంగీకరించడమే కాకుండా, నీ నామాన్ని ప్రకటించటానికి, సత్యాన్ని లోకానికి వెల్లడిపరచటానికి మా అందరికీ కూడా ధైర్యాన్ని అనుగ్రహించండి. మేము భయపడక నిన్ను గూర్చి, నీ సువార్తను గూర్చి మాటలాడటానికి సహాయం దయచేయండి. శక్తి సామర్థ్యాలను ఇవ్వండి. ప్రతి ఆటంకాన్ని తొలగించండి. నీవే మాకు తోడుగా ఉండండి. మాకు హాని చేయటానికి ప్రయత్నిస్తున్నటువంటి అపవాది శక్తులను కానీ, మనుష్య శక్తులను కానీ ప్రతి ఒక్కదానిని అడ్డగించి మాకు విజయాలను అనుగ్రహించండి. ఈ వాక్యం ద్వారా బలము నుండి ఎందరైతే నీ వాక్యాన్ని, నీ సువార్తను ప్రకటించటానికి తమ మనస్సులను సిద్ధపరచుకున్నారో వారందరికీ కూడా ధైర్యం కలిగిన ఆత్మను కుమ్మరించండి. నీ పరిశుద్ధాత్మ జ్ఞానమును కుమ్మరించండి. జ్ఞానంతో వారు ప్రకటించటానికి, ఎవరూ ఎదురాడకుండా నీ యొక్క వాక్యమును ప్రకటించగలగటానికి మా అందరికీ కూడా నీ యొక్క పరిశుద్ధాత్మ శక్తిని అనుగ్రహించి కాపాడండి. ఇదిగో సమస్త విషయాలలో నీ ఆదరణ మాకు అనుగ్రహించి మమ్మల్ని రక్షించి నడిపించి నీ నామానికే ఘనత తెచ్చుకోవాల్సిందిగా నీ ప్రియకుమారుడు మా ప్రభు అయిన యేసయ్య పరిశుద్ధ నామం పేరిట ప్రార్థించి విశ్వాసంతో పొందుకొంచున్నాము మా పరలోకపు తండ్రి. ఆమెన్.